పవన్ కళ్యాణ్ వచ్చే కాలేజీలో అసలు ఏం జరుగుతుంది గంజాయిలు అమ్ముతున్నారా మత్తు పదార్థాలు అమ్ముతున్నారా ఈ విషయాలు ఎప్పుడో బయటకు వచ్చినాయి కానీ వీటిలన్నింటినీ కూడా మభ్య పెట్టేశారు కానీ ఈ రోజున నిప్పేస్తే నిప్పులే పొగరాదు అన్నట్టు బయటకు వచ్చింది కాబట్టి ఇదంతా బయటికి రావాలి ఈ యాజమాన్యానికి అంతా తెలుసు తెలిసి మభ్య పెడుతున్నారు మా కోసం వీళ్ళ పిల్లలందరినీ లాక్ చేసేశారండి లోన పెట్టి బయటికి రానివ్వకుండా లాక్ చేశారు తెల్లవారు నాలుగు గంటల వరకు పిల్లలందరూ కూడా బయటే ఉన్నారు వాళ్ళ ఫుడ్ లేదు తాగడానికి నీళ్ళు లేవు తల్లిదండ్రులు ఎందుకు చదివిస్తున్నారు మీ కాలేజీలో వాళ్ళ నవమాసాలు మాసాలు మోసి వాళ్ళ కని వాళ్ళ భవిష్యత్తు బంగారం భవిష్యత్తు కోసం ఈ కాలేజీలో చదివిస్తున్నారు ఎందుకంటే కాలేజీలు మోసేసుకో మమ్మల్ని లోన కూడా ఎంటర్ కానివ్వలేదు ఇంత మంది ఆడపిల్లల వీడియోలు తీసి ఎంత మందికి స్ప్రెడ్ చేశారు అనేది మాకు కావాలి ఈ యాజమాన్యం ఎన్నో రోజుల నుంచి ఈ విషయం తెలుస్తున్నా గాని బంధించేసి మూత చేసి ఎవరికి బయటకి పొక్కకుండా చేశారు ముందు యాజమాన్యం బయటకి రండి ఎస్పీ గారు అయితే ఏమీ జరగలేదు అంటున్నారు నిప్పు లేదు